గ్రేట్ సెయింట్స్ ఆఫ్ ఇండియాపై మా సిరీస్లో ఇది 6వ వీడియో. ఒకవేళ మీరు మునుపటి వాటిని మిస్ అయినట్లయితే వివరణలోని వెబ్లింక్లను చెక్ చేయండి. ఈ వీడియోలో 63 మంది నాయన్మార్లలో ఒకరైన కూట్రువ నాయనార్ యొక్క స్ఫూర్తిదాయకమైన జీవితంలోకి వెళ్దాం. కలండేకి చెందిన శక్తివంతమైన నాయకుడు. యుద్ధంలో అతని ధైర్యం చిదంబరం యొక్క విశ్వనృత్యకారిణి అయిన శివుడి పట్ల అతని భక్తితో మాత్రమే సరిపోలింది. అతను విస్తారమైన భూభాగాలను జయించి శక్తివంతమైన సైన్యాలకు నాయకత్వం వహించిన యోధుడురాజు. అయినప్పటికీ తన విజయాలన్నింటి మధ్య అతను వినయంగా ఉన్నాడు. ఎల్లప్పుడూ పంచక్షరమంత్రం ఓం నమః శివాయను పునరావృతం చేస్తూ శివుని భక్తులకు నమస్కరించాడు. అతని దృష్టిలో ప్రతి విజయం అధికారం లేదా అహంకారం కోసం కాదు, కాని ప్రభువుకు సేవ. అతని కీర్తి చోళ మరియు పాండ్య భూములలో వ్యాపించడంతో కూట్రువ నాయనార్ అధికారికంగా పట్టాభిషేకం చేయాలనుకున్నాడు. కీర్తికోసం కాదు, కాని ఆ రాజరికాన్ని తిలై ప్రభువు చిదంబరం శ్రీ నటరాజకు అంకితం చేయాలనుకున్నాడు. చిదంబరం ఆలయానికి చెందిన 3000 మంది దీక్షితుల వద్దకు వెళ్లి వినయంగా అభ్యర్థించాడు. దయచేసి నాకు పట్టాభిషేకం చేయండి, తద్వారా నేను నటరాజుని సేవకుడిగా పరిపాలించగలను. కాని దీక్షితులు నిరాకరించారు. మేము చోళ చక్రవర్తికి మాత్రమే పట్టాభిషేకం చేయగలం. పురాతన సంప్రదాయం మరెవరికీ పట్టాభిషేకం చేయకుండా నిషేధిస్తుంది. నిరుత్సాహానికి గురైన కూట్రువ నాయనార్ కోపంతోగాని గర్వంగాగాని స్పందించలేదు. అర్చకులకు నమస్కరించి తన కిరీటాన్ని గర్భగుడి ముందు ఉంచి చిదంబరం నిశ్శబ్దంగా వెళ్లిపోయాడు. కాని అతని హృదయం ప్రభువును అరిచింది. ఓ నటరాజ, మనుషులచే కాకపోయినా నీ దివ్య పాదాలు నా కిరీటం కానివ్వండి. ఆ రాత్రి అలసిపోయిన యోధుడు తన పెదవులపై శివుడి పేరుతో నిద్రపోతున్నప్పుడు తిలై ప్రభువు తన కలలో కరుణతో చిరునవ్వు నవ్వుతూ నటరాజస్వామి తన తామరపాదాలను కూట్రువ నాయనార్ తలపై ఉంచాడు. అతనికి పట్టాభిషేకాన్ని ఆశీర్వదించాడు. భక్తుడు మేల్కొన్నాడు. అతని కళ్లనుండి కన్నీళ్లు కారుతున్నాయి. భగవంతుడు స్వయంగా తనను పట్టాభిషేకం చేశాడని గ్రహించాడు. అప్పటినుంచి కూట్రువ నాయనార్ రాజుగా కాకుండా స్వామి సేవకుడిగా పరిపాలించాడు. అతని సంపద ఆలయ సేవలో పోసబడింది. మందిరాలను బంగారం, ఆభరణాలు మరియు దీపాలతో అలంకరించడం, తన భూముల్లో ఉన్న శివాలయాల్లో పూజలు ఎప్పటికీ ఆగకుండా చూసుకున్నాడు. ఒకప్పుడు మనుషులు తిరస్కరించినప్పటికీ ఇప్పుడు దైవచేత పట్టాభిషేకం చేయబడ్డాడు. అతని రాజకిరీటం ప్రభువు పాదాలతో భర్తీ చేయబడింది. నిజమైన రాజరికం ఒకరి అహంకారంపై ఆధిపత్యం చెలాయించడమని, దేవునికి లొంగిపోయినప్పుడే శక్తి అర్థాన్ని పొందుతుందని అతను గ్రహించాడు. కూట్రువ నాయనార్ తన జీవితాంతం వరకు తన సేవను కొనసాగించారు. కూట్రువ నాయనార్ కథ కాలాతీతమైన రిమైండర్. ప్రాపంచిక కిరీటాలు తిరస్కరించబడవచ్చు, కాని భక్తి స్వచ్ఛంగా ఉన్నప్పుడు భగవంతుడు స్వయంగా తన పాదాలను భక్తుడి తలపై ఉంచుతాడు. చిదంబరం వద్ద ఆయన కథ ఒక సందేశంగా సజీవంగా ఉంది. నిజమైన అధికారం, నిజమైన విజయం, నిజమైన కీర్తి లొంగిపోవడం ద్వారా మాత్రమే వస్తాయి. కూట్రువ నాయనార్ భక్తి ప్రసాదించుగాక. ప్రభువు పాదములను తన కిరీటముగా ధరించువాడు విశ్వ నృత్యకారిని ముందు వినయంతో మన హృదయాలను నమస్కరించడానికి మనందరికీ స్ఫూర్తినివ్వండి. om namah shivaya.